అంటే చాలా కష్టం కదా, అమ్మ నిన్ను క్షమిస్తుందా అని చెప్పి ఇంకా అనేసరికి ఏదొకటి మనమే చేయాలి రామ్ గారు అని చెప్పాను. కానీ అసలు అమ్మ ఎందుకు బావని యాక్సెప్ట్ చేయలేదు అనగానే తను ఒక డ్రైవర్ అని కదా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి అయితే డ్రైవర్ని కాస్త బిజినెస్ మ్యాన్ని చేస్తే బావ గొప్ప మన్ బిజినెస్ చేసి గొప్పవాడైతే అమ్మ అల్లుడుగా ఒప్పుకుంటుంది కదా అని చెప్పాను. కానీ మంచి ఐడియా అని చెప్పనేసరికి మరి బిజినెస్ కది అమౌంటు అని చెప్పాను. కానీ అదంతా నేను చూసుకుంటాను కదా కళావతి గారు అని చెప్పి ఇంకా రాజ్ అయితే ఇంకా రాజ్ అయితే తన అకౌంట్లో అమౌంట్ ఉంటుంది. ఎందుకంటే యామిని రాజ్కి ఒక క్రెడిట్ కార్డు ఇస్తుంది. క్రెడిట్ కార్డుతో పాటు తన అకౌ అమౌంట్ అకౌంట్ కూడా అమౌంట్తో ఉండడంతో ఇంకా దాంతో బిజినెస్ పెడతాడు. పైగా రాజ్కి ఒక పలుకుబడి ఉంది కదా, లోన్ తీసుకోవడానికి అన్ని ప్రపోజల్తో యాక్సెప్ట్ చేసి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్తాడు. రామ్ గారు అని చెప్పనేసరికి అంటే ముందే కావ్య చెప్తుంది, చెప్పండి అనగానే లోన్ కావాలనగానే మొత్తం లోన్ ఇచ్చి ఒక మంచి బిజినెస్ని అయితే పెట్టిస్తాడు రాజ్ అయితే. పెట్టించేసరికి ఏం బిజినెస్ అంటే వీళ్ళు జ్యువెలరీ కంపెనీ కదా పెట్టారు, సో తనని కూడా జ్యువెలరీ కంపెనీ అని పెట్టేమనేసరికి ఆర్జే రేవతి జగదీష్ రేవతి జగదీష్ పేరు మీద ఆర్జే ఆర్జే జ్యువెలర్స్ అయితే పెడతారు. ఆర్జే జ్యువెలర్స్ పెట్టేసరికి ఇంకా కావ్య ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అన్నీ కూడా జగదీష్కి చెప్తుంది. అలాగే రాజ్ కూడా ట్రైనింగ్ ఇస్తాడు. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు ట్రైనింగ్ ఇవ్వడంతో జగదీష్ చూసుకుంటాడు. ఇంకా అలాగే ఈ రేవతికి కూడా తెలుసు కదా, తను బాగానే చదువుకుంది కదా, బిజినెస్ మైండెడే కదా తను కూడాను. సో తను కూడా బాగానే చదువుకునేసరికి తను బిజినెస్ మైండెడ్ కావడంతో తను సలహాలు ఇస్తుంది. ఇంకా ఇద్దరిని ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళడం చూసుకోవడం, పెట్టింది చిన్న కంపెనీ అయినా మంచి పేరు వచ్చేటట్టుగానే చేస్తారు. ఎవరో ఆర్జే జ్యువెలర్స్ వాళ్ళంటండి, చిన్నగానే స్టార్ట్ చేశారు, చాలా చక్కగా చేస్తున్నారు అనగానే ఆర్జేయా ఎవరు కావ్య అని చెప్పనేసరికి కొత్తగా వెంచర్ ఏదో స్టార్ట్ చేశారు మామయ్య గారు అని చెప్పనేసరికి అవునా ఆర్జే వాళ్ళ కొత్త వాళ్ళకి మనం ఎప్పుడూ మన ప్రశంసలు వాళ్ళకి అందిస్తూనే ఉండాలి అని చెప్పాను. కానీ అయితే ఒక్కసారి వెళ్ళి కలుద్దామా మామయ్య అని చెప్పాను. కానీ సరే కావ్య అని ఇద్దరు కూడా వెళ్ళి కలిసేసరికి ఇంకా జగదీష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంక సుభాష్ అయితే నువ్వా ఆర్జే జ్యువెలర్స్ అంటే పెట్టింది నువ్వా అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు అని చెప్పనేసరికి అవునండి అని చెప్తాడు. అవునండి అని చెప్పాను. కానీ ఓహో డ్రైవరు కాస్త ఎలా చేస్తున్నావు అనకాట పోనీలే అని చెప్పి ఎవరు మామయ్య గారు వాళ్ళు అని చెప్పాను. కానీ నీకు తెలియదులే కావ్య, మనకు తెలుసు, ఇప్పుడు కాదులే ఒకప్పుడు అని చెప్పి వచ్చేస్తారు. వచ్చేసేసరికి బిజినెస్ స్టార్ట్ చేసినా చాలా చక్కగా చేస్తున్నారు. వాళ్ళ వైఫ్ కూడా అతనితో పాటే తోడుగా ఉండి బిజినెస్లో ప్రతి ఒక్కటి చూసుకుంటుంది అని చెప్పనేసరికి అలా.
అంచెలంచెలుగా ఆర్జే జ్యువెలర్సు కొంచెం రెప్యుటేషన్ అది బాగా పైకి రావడంతో ఇంకా అప్పుడు ఇద్దరిని కూడా ఇంటికి తీసుకొస్తుంది కావ్య. ఏంటి మామయ్య గారు, నాకు రేవతి వదిన ఇంటి ఆడపడుచన్న విషయం నాకు ఎలా తెలిసింది అని అనుకుంటున్నారా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ ఒకరోజు స్వప్నక్కని నన్ను కాపాడింది ఎవరో అని చెప్పాను కదా, ఆవిడ ఎవరో కాదు ఈవిడే. ఆ తర్వాత జరిగిన విషయం అంతా తెలుసుకున్నాను. అందుకే ఎవ డ్రైవర్ని మీ కూతురు పెళ్లి చేసుకోవడం మీకు నచ్చలేదు కదా, అందుకే గొప్ప వ్యక్తిగా చేసి ఆ వ్యక్తితోటే మీ కూతురు సంతోషంగా ఉందని మీరు నమ్మితేనే హ్యాపీగా ఉంటారు కదా. పలానా ఆర్జే జ్యువెలర్స్ నా అల్లుడు అని చెప్పుకోవడానికి కూడా మీకు గర్వంగా ఉంటుంది కదా, అందుకనే తనకి బిజినెస్ పెట్టించి ఇదంతా చేయించామని చెప్పనేసరికి, అంటే నువ్వు నా దగ్గర కూడా నిజాలు దాస్తున్నావా కావ్య అని చెప్పాను. కానీ లేదత్తయ్య, మీకెప్పుడు మంచి చేయాలని చూస్తాను, ఈ ఇంటి కోసమే ప్రతి క్షణం పాటుపడతాను, ఈ ఇంటి ఆడపడుచు ఎక్కడో ఉండి బాధపడుతూ తినడానికి తిండి కూడా లేని చాలా బాధలు పడుతూ ఉన్న ఉండేసరికి నేను చూసి తట్టుకోలేకపోయాను. తనని మనలో కలపాలి అంటే మీ అల్లుడు గొప్ప వ్యక్తి అని మీరు నమ్మాలి, గొప్ప వ్యక్తి నమ్మాలి అంటే గొప్ప వ్యక్తిగా తను మంచి పేరు తెచ్చుకోవాలి. అందుకోసమనే గొప్ప వ్యక్తి అవ్వాలని మేము బిజినెస్ అది పెట్టించి తనకు మెలకువలన్నీ చెప్పాము. తర్వాత అన్నీ భార్యాభర్తలిద్దరూ చేసుకుంటున్నారు. ఇప్పుడు అంతా సంతోషంగా ఉంది. మీ కూతుర్ని ఇప్పటికైనా యాక్సెప్ట్ చేయండి అత్తయ్య అని చెప్పాను. కానీ పరువు తీసి వెళ్ళిపోయింది, తనని ఎలా యాక్సెప్ట్ చేస్తారు అంటూ ఇంకా రుద్రాణి మాట్లాడుతుంది. ఏంటి రుద్రాణి గారు, అసలు విషయం మీరు బయట పెట్టలే పెట్టలేదా? అయినా మీరెలా పెడతారులే. రేవతి వదిన అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పనేసరికి, నిజానికి నేను మీకు మిమ్మల్ని ఒప్పించి మీకు చెప్పి మీ పర్మిషన్ తోటే పెళ్లి చేసుకోవాలనుకున్నానమ్మా. కానీ అత్తే కావాలని నా దగ్గరికి వచ్చి డ్రైవర్ని ప్రేమిస్తే మీ అమ్మా నాన్న ఒప్పుకోరు, నువ్వు పెళ్లి చేసుకుని సరాసరి వాళ్ళ ముందుకు వచ్చేస్తే వాళ్ళు ఖచ్చితంగా చచ్చినట్టు ఒప్పుకుంటారు అని చెప్పి అత్త చెప్పడం వల్లే నేను అలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నానే కానీ మీకు చెప్పకుండా నిర్ణయం తీసుకోవాలని అనుకోలేదు. అత్త చెప్పింది, అత్త చెప్పినందువల్లే నేను చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణగా రుద్రాని వంక చాలా కోపంగా చూస్తుంది. అసలు ఈ విషయం కావ్యకి ఎలా తెలుసు? ఈ విషయం కావ్యకి తెలిసిందా? ఈ రేవతి ఇంకా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే రేవతి రుద్రాని చెంప కాస్త అపర్ణ పగలగొడుతుంది. అత్తయ్య, దీన్నొక్క క్షణం ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. ఆ రోజు నా కూతురు నా దగ్గరికి వచ్చి తన నిర్ణయం చెప్పుంటే మేము ఏదో ఒకటి ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళం. ఏమో ఆ డ్రైవర్ని నా కూతురు ధైర్యంగా వచ్చి నాకు చెప్పిందని చెప్పి డ్రైవర్ని ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళమో లేక గొప్పవాడిగా చేసి పెళ్లి చేసేవాళ్ళమో అది తర్వాత విషయం. మన ఇంటి పరువు పోకూడదని మేము ఏదో ఒకటి ఆలోచించేవాళ్ళం. కానీ ఈ రుద్రాని వల్లే కదా నా కూతురు పెళ్లి చేసుకుని ఇంట్లోంచి మా అందరికీ దూరమైంది. ఎందుకు చేసింది ఇదంతా అనగానే ఇంకా అర్థం కాలేదు అత్తయ్య. రుద్రాణి గారు ఆస్తిలో కూతు సగం ఆస్తి ఎక్కడికి ఆడపడుచుకి వెళ్ళిపోతుందో, మళ్ళీ వా ఈయన ఈవిడ గారు కూతురు పని కొడుకు పని పాట ఏమి చెయ్యడు కదా, ఆస్తిలో వాటా తగ్గిపోతుందేమోనన్న భయంతోనే ఈవిడ గారు ఎలా చేసింది. మన ఇంటి పరువును తీయడానికి కారణం ఈవిడే అని చెప్పనేసరికి ఆస్త ఆస్తిలో వాటా రాదని ఎప్పుడో చెప్పారు కదా మామయ్య గారు, అయినా ఆస్తిలో వాటా కోసం ఇదంతా చేస్తున్నావా రుద్రాని? మామయ్య గారండి, ఇప్పటి వరకు మీరు తీసుకున్న నిర్ణయానికి నేను ఎప్పుడూ ఎదిరించి సమాధానం చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను, రుద్రానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఇది నా మా నా మా మామయ్య గారు, నా భర్త, నా మరిది కష్టపడి సంపాదించిన డబ్బు. ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా దుగ్గిరాలింటి వాళ్ళకి ఆస్తి పంపకాలు ఉంటాయి కానీ ఎవరినో పెంచుకున్న అమ్మాయికి ఆస్తి పంపకాలేంటి? వాళ్ళకి ఇవ్వాల్సింది ఎంతో కొంత డబ్బు ముట్ట చెప్పి ఇంట్లోంచి పంపించేయండి మామయ్య. ఇంకా వాళ్ళని భరించడం మా వల్ల కాదు. కుటుంబం చీలికలైపోతుంది. ఎన్నో సమస్యలు వచ్చాయి. ప్రతి సమస్య వచ్చేది రుద్రాని వల్లే. అయినా తనలో మార్పు వస్తుందన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు ఓపిక పట్టాము. ఇంకా ఓపిక పట్టడం మా వల్ల కాదు. రుద్రాని ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. తక్షణమే రుద్రాని ఇంట్లోంచి బయటికి పంపించేయండి మామయ్య గారు అని చెప్పనేసరికి, నీ ఇష్టం అపర్ణ, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నాకు అభ్యంతరం లేదు అని చెప్పాను. కానీ అదేంటి నాన్న అలా అంటావు, నువ్వే కదా నన్ను తీసుకొచ్చావా అనగాని, తప్పు చేశానమ్మా, నిన్ను ఇంటికి తీసుకొచ్చి తప్పు చేశాను. నిన్ను సరాసరి ఏ అనాథాశ్రమంలోనో జాయిన్ చేసుంటే అప్పుడు నీ బ్రతికేంటో నీకు తెలుసుండేది. నిన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టినందుకు మా ఇంటినే ముక్కలు చేసి మా ఇంటి ఆడపడుచునే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయేటట్టు చేసి అపర్ణకు ఇన్ని రోజులు కూతురు లేకుండా ఎంతో బాధని దుఃఖాన్ని మిగిల్చిన నిన్ను ఇంట్లో ఉంచి భరించడం మా వల్ల కాదు. నువ్వొక్క క్షణం కూడా ఇంట్లో ఉండొద్దు, తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి, అదేంటి వన్నయ్య మీరు కూడానా అని చెప్పాను. కానీ అసలు ఎప్పుడో నిన్ను ఇంట్లోంచి బయటికి పంపించేయలు రుద్రాని, ఎక్కడ మా నాన్న బాధపడతారో అని ఆలోచించాము. కానీ మా నాన్న అపర్ణదే చివరి నిర్ణయం అని చెప్పిన తర్వాత కూడా ఇంకా నిన్ను భరించడం మా వల్ల కాదు. ఒక్క క్షణం కూడా ఉండొద్దు, తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతే నీకు మాకు కూడా చాలా మంచిది అని చెప్పి ఇంకా సుభాష్ అనేసరికి అది కాదన్నయ్య అని కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వస్తుంది. ఈలోపు గబగబా సీతారామయ్య గారైతే పది లక్షల రూపాయలకి చెక్ రాసి సంతకం పెట్టి, ఈ పది లక్షలతో నువ్వు ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపో, నీ కొడుకు ఈ పది లక్షలతో ఏం చేసుకుంటాడో నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం, రుద్రాణిని కాస్త ఇంట్లోంచి వెళ్ళిపోమంటారు. ఇంకా ఇంట్లోంచి వెళ్ళిపోమనగానే ఇంకేం చేస్తుంది, పది లక్షలు తీసుకుని కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా స్వప్న తనతో పాటు వస్తుందేమో అనుకుంటుంది. కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసాక స్వప్న వాళ్ళతో ఎందుకు వెళ్తుంది, ఇక్కడే ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.